హలో అండి, very good morning. NEET UG 2024 Telangana కౌన్సిలింగ్కి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయనేది ఈరోజు ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు కంప్లీట్ అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అండ్ మన దగ్గర పెయిడ్ కౌన్సిలింగ్ కూడా ఉంది. ఎవరికైనా ఈ నీట్కి సంబంధించిన ఎంటైర్ కౌన్సిలింగ్, గైడెన్స్ అంతా మొత్తం కావాలి అని అనుకుంటే రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి మీకు సీట్ వచ్చేంత వరకు కూడా మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయబడుతుంది. అదేవిధంగా మీకు రిజిస్ట్రేషన్ కూడా, రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్స్ ప్రతిదీ మేమే మీ తరఫున చేస్తామన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇది పెయిడ్ సర్వీసు, ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కింద నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, we need paid service అని చెప్పేసి ఫర్ నీట్ అని. సో ఇక మనకి తెలంగాణలో మనకి రీసెంట్గా ఒక జీవో ఇష్యూ చేశారు, జీవో 33 అనమాట, జీవో నంబరు. సో దాంతోని తెలంగాణ స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మన వీళ్ళు మాట్లాడుతున్నారు. I mean అపోజిషన్లో ఉన్న వీళ్ళు మాట్లాడుతున్నారు. సో అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి, ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది మనం ఒకసారి ఆలోచించినట్లయితే, యాక్చువల్గా ఇంతకుముందు తెలంగాణ డివైడ్ అయిన తర్వాత, అంటే ఇంతకుముందు వచ్చిన ఒక జీవో ప్రకారంగా ఏంటి అని అంటే 2014 కంటే ముందు ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూషన్స్లో మాత్రమే ఈ 15% ఏ కేటగిరీలో 15% సీట్స్ అన్రిజర్వ్డ్లో ఉండేది. సో అంటే అంతకుముందేమో ఫుల్గా ఉండేది, అన్ని కాలేజీలో ఉండేది. బట్ ఈ 14 తర్వాత తీసుకొచ్చిన జీవోతోని ఏమైందనంటే, ఈ 14 తర్వాత వచ్చిన జీవో వల్ల మనకి తెలంగాణ వాళ్ళకి మాత్రమే ఎక్కువ సీట్లు వచ్చేలాగా ఆ జీవో యొక్క సారాంశం అనమాట. ఎలాగనంటే ఇప్పుడు 15% అన్రిజర్వ్డ్ సీట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో జనరల్గా లోకల్, నాన్ లోకల్ ఇద్దరు కాంపీట్ చేయొచ్చు. ఎవరు మెరిట్లో ఉంటే వాళ్ళకి సీట్ ఇస్తారు. అది యాక్చువల్గా ఉండేది ఇంతకుముందు 14 కంటే ముందు. 14 తర్వాత మనకి 2017లో ఏమనుకుంటా జీవో తీసుకొచ్చారు. అదేంటి అని అంటే 14 కంటే ముందు ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూషన్స్లో 15% సీట్లకి మాత్రమే వేరే స్టేట్ వాళ్ళు ఎలిజిబుల్, ఓకే, అన్రిజర్వ్డ్ సీట్స్లో. అండ్ 14 తర్వాత ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూషన్స్లో అన్రిజర్వ్డ్ సీట్స్ అనేవి లేకుండా ఉండవు. అండ్ దానికి non local students not eligible అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఇప్పుడు రీసెంట్గా 2024లో 19th మనకి ఇంకొక నోటిఫికేషన్ రావడం, అదే జీవో ఇష్యూ చేయడం జరిగిందనమాట జూలై 19th. So దాంట్లో ఏంటి అని అంటే ఈ మొత్తం అంటే ఈ తెలంగాణ డివైడ్ అయ్యి, ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయ్యి 10 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి, సో ఈ కండిషన్ కూడా చేంజ్ చేశారు. అదేంటి అని అంటే మనకి నాన్ లోకల్ ఏ కేటగిరీలో ఈ అన్రిజర్వ్డ్ అనే కేటగిరీ మొత్తమే తీసేసి ఆ సీట్స్ కూడా మొత్తం తెలంగాణ స్టూడెంట్స్కే ఇవ్వాలి అని చెప్పేసి ఆ జీవో యొక్క సారాంశం అనమాట. మీరు కావాలనంటే అది మన నోటిఫికేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. సో ఇది జీవో నంబర్ 33 అనమాట. ఓకే, జీవో నంబర్ 33. దీని ప్రకారంగా వాళ్ళు ఈ కండిషన్ అయితే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఏంటి ఈ కండిషన్ ఏంటి అని అంటే, ఇంతకుముందు ఉన్న జీవోస్ ప్రకారంగా 6th నుంచి 12th వరకు తెలంగాణలో ఎనీ 4 ఇయర్స్ చదివి ఉంటే, కన్సిక్యూటివ్ 4 ఇయర్స్ చదివి ఉంటే వాళ్ళు లోకల్ కింద కన్సిడర్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న రూల్ ప్రకారం, ఈ కొత్త రూల్ ప్రకారం ఏంటి అని అంటే ఇంటర్మీడియట్ వరకు, అంటే ఇంటర్మీడియట్ నుంచి ప్రీవియస్ 4 ఇయర్స్ అంటే 9th, 10th, 11th and 12th, ఈ 4 ఇయర్స్ మీరు తెలంగాణలో చదివి ఉంటే మాత్రమే మీరు లోకల్ క్యాండిడేట్ అవుతారు. ఓకే, సో ఈ 4 సంవత్సరాల్లో మీరు ఒక సంవత్సరం కూడా ఇక్కడ చదవకుండా 3 ఇయర్స్ చదివినా కూడా మీరు ఎలిజిబుల్ కారనమాట ఇక్కడ లోకల్కి. So at the same time ఇంకోటి ఏంటంటే దీని ఉద్దేశం ఏంటంటే అసలు వేరే స్టేట్ పిల్లలు దీనికి ఎలిజిబుల్ కాదు అనేది ఇక్కడ వీళ్ళ యొక్క పాయింట్, గవర్నమెంట్ యొక్క పాయింట్ అనమాట. అయితే దీనివల్ల ఇప్పుడు నష్టం ఎవరికి జరుగుతుంది అని అంటే అసలు ఇక్కడ చదవని వాళ్ళకి, వేరే స్టేట్లో చదివిన వాళ్ళకి ఇక్కడ ఏ కేటగిరీలో పార్టిసిపేట్ చేసే ఛాన్సు లేదనమాట. అయితే దీనివల్ల మన తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ వేరే స్టేట్లో చదివారు, వాళ్ళు బేసికల్గా తెలంగాణ వాళ్ళే అయ్యి ఉండొచ్చు. బట్ తెలంగాణలో కాకుండా వేరే స్టేట్లో ఇంటర్మీడియటో లేకపోతే 9th 10th వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళ పేరెంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉండడం వల్ల వాళ్ళు వేరే దగ్గర చదవడము ఇలాంటి ఏదైనా జరిగింది అనుకోండి. సో ఈ 4 సంవత్సరాల్లో అంటే 9th, 10th, 11th, 12thలో ఏ ఒక్క సంవత్సరం కూడా ఇక్కడ చదవకపోయినా కూడా వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. కాబట్టి ఇక్కడ ఏ కేటగిరీకి ఎలిజిబుల్ అవ్వరు. సో ఇది ఈ రెండింటికి మధ్యలో డిఫరెన్స్ అనమాట. సో ఇది ఉండడం కరెక్టేనా కాదా అనేది ఇప్పుడు కొంచెం ఇదిగా ఉంది బయట టాక్ అంతా కూడా. సో మీరేమనుకుంటున్నారు అసలు దీనివల్ల మనకి ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టము? అండ్ మీరు కంప్లీట్గా ఇక్కడ తెలంగాణలో ఈ 4 ఇయర్స్ తెలంగాణలో చదివిన వాళ్ళైతే 100% ఇది కరెక్టే అని అంటారు. బట్ కొంతమంది ఎవరైనా ఉన్నారా అలాంటి వాళ్ళు, వాళ్ళు ఎంతమంది ఉన్నారా అలా, అంటే ఒక సంవత్సరం బయట చదివిన వాళ్ళు, 2 సంవత్సరాలు బయట చదివిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇట్లాంటివన్నీ కూడా మీరు ఆలోచించండి. ఇన్ కేస్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్స్లో రాయండి. అండ్ ఇంకా మీకు ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. మన దగ్గర లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఈ సీట్ మ్యాట్రిక్స్ ఒకటి ఉందన్నమాట. సో ఉస్మానియాలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది లోకల్, నాన్ లోకల్ అని ఇక్కడ రెండు కేటగిరీస్ ఉన్నాయన్నమాట. సో లోకల్లో మొత్తం 172 సీట్స్ ఉండేది. సో అండ్ అన్రిజర్వ్డ్లో 28 సీట్స్. సో ఈ 28 కూడా ఇప్పుడు దీంట్లో కలిసిపోతాయి. ఓకే, ఇప్పుడు ఈ జీవో ప్రకారంగా అంటే 28 + 172 ఎంత అవుతున్నాయి, 200 సీట్స్ అవుతున్నాయి. అంటే మొత్తం ఇంకెక్కువ ఉంటాయి కదా, 250 కదా అని అంటే యాక్చువల్గా మొత్తం 250నే. ఇక్కడ చూడండి, నేను ఈ సెలెక్ట్ చేసిన ఇవన్నీ కూడా 213 సీట్స్ మొత్తం టోటల్గా. అయితే దీంట్లో పీడబ్ల్యూడి, క్యాప్ అండ్ పిఎంసి ఈ 3 కేటగిరీస్, స్పెషల్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని సీట్లు ఉంటాయి కదా. సో ఆ సీట్లు 13 ఉన్నాయి. ఓకే, ఆ 13 తీసేస్తే ఇవి మిగిలినవి 200 సీట్స్ అనమాట. సో మొత్తం 213 అవుతున్నాయి. 213 ఏంటి, ఇంకా 250 కదా అని అంటే ఇంకా రిమైనింగ్ 15% ఏవైతే ఉంటాయో అవి ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. ఓకే, అర్థమైందా? ఆల్ ఇండియా కోటాకి 15% సీట్లు తీసేస్తే మిగిలిన 213 సీట్స్ని ఇక్కడ ఏ కేటగిరీలో పెడతారో ఆ ఏ కేటగిరీలో కూడా ఈ స్పెషల్ కేటగిరీ మనం అందరూ దీనికి ఎలిజిబుల్ కాదు, ఎవరైతే స్పెషల్ కేటగిరీ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు కాబట్టి అవి తీసేస్తే ఇక మిగిలినవి 200 సీట్స్. సో ఇలా మనకి ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏంటి అనేది మనకి సీట్ మ్యాట్రిక్స్ ద్వారా మొత్తం క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకి ఇంకొక పాయింట్ ఏంటంటే కొత్తగా ఇప్పుడు 4 గవర్నమెంట్ కాలేజెస్ శాంక్షన్ అయ్యాయి కాబట్టి, అప్రూవ్ అయ్యాయి కాబట్టి, సో మేబీ వాటి తాలూకు సీట్స్ ఇంకొక అంటే ఒక్కొక్క కాలేజీలో 50 ఇంటేక్ మాత్రమే అనేసి మనకి న్యూస్ తెలిసింది. సో దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే 4 కాలేజీలో 200 సీట్స్, 15% ఆల్ ఇండియా కోటాకి అంటే 30 సీట్స్ అటు వెళ్ళిపోతాయి. ఇంకా 170 సీట్స్ దీంట్లో యాడ్ అవుతాయి అన్నమాట. సో ఆ 170 సీట్స్ యాడ్ అయితే ఆ 170 సీట్స్ ఏ ఏ కేటగిరీలో ఎన్నెన్ని సీట్స్ యాడ్ అవుతాయి ఏంటి అనేది మనం ఒకసారి ఇవన్నీ కూడా కౌంట్ చేసుకొని చూడొచ్చు. దాన్ని బట్టి మనకి ఇంకో క్లారిటీ ఏంటంటే అసలు ఏ కేటగిరీలో ఓసీ జనరల్లో ఎన్ని ఉంటాయి, ఓసీ ఫీమేల్లో ఎన్ని సీట్స్ ఉంటాయి, ఎస్సీ జనరల్లో ఎన్ని, ఎస్సీ ఫీమేల్లో ఎన్ని, ఎస్టీ జనరల్, ఎస్టీ ఫీమేల్, ఇలా మనకి కేటగిరీ వైజ్గా ఏ ఏ కేటగిరీలో ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయి జెండర్ వైజ్ కేటగిరీ వైజ్ అనేది మనకి క్లారిటీ వస్తుంది. ఓకే, దాని తర్వాత ఇప్పుడు మనకి 13th వరకు మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే టైం ఉంది కదా. సో ఆల్రెడీ మీరు ఇప్పటి వరకు చాలామంది రిజిస్టర్ చేశారు. సో రిజిస్టర్ చేసిన వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఆల్రెడీ సైమల్టేనియస్గా జరుగుతూనే ఉంది. కాబట్టి 13th వరకు ఎవరెవరైతే రిజిస్టర్ చేస్తారో వాళ్ళందరి సర్టిఫికేట్లు మేబీ ఇంకొక 2-3 డేస్, అనదర్ 2-3 డేస్ తీసుకుంటారు ఆఫ్టర్ క్లోజింగ్ డేట్. సో దాని తర్వాత మీకు ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు రిజిస్టర్ చేసిన వాళ్ళల్లో అనేది చెక్ చేసి ఒక మెరిట్ లిస్ట్ డిస్ప్లే చేయడం జరుగుతుంది అనమాట. ఆ మెరిట్ లిస్ట్ వచ్చిందనుకోండి, అప్పుడు మనకి ఎగ్జాక్ట్ క్లారిటీ వస్తుంది.
మొన్న మనకి కేఎన్ఆర్ యూనివర్సిటీ వెబ్సైట్లో పెట్టిన లిస్ట్ ఏంటి అని అంటే అది ఓన్లీ అపియర్డ్ స్టూడెంట్స్ లిస్ట్, అది నీట్కి అపియర్డ్ అయిన వాళ్ళది. అయితే ఇప్పుడు మనకి రాబోయే లిస్ట్ ఏంటి, మెరిట్ లిస్ట్ అని అంటే దాంట్లో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో పార్టిసిపేట్ చేయడానికి, ఏ కేటగిరీ కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారో అప్లై చేసిన వాళ్ళ లిస్ట్, అది రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ లిస్ట్. అండ్ దాంట్లో ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ని మాత్రమే ఫిల్టర్ చేసి వాళ్ళు మెరిట్ లిస్ట్ ఇస్తారనమాట. దాంట్లో మనకి కేటగిరీ ఉంటుంది. ఇప్పుడు మొన్న ఇచ్చిన దాంట్లో మనకి బీసీ క్లారిటీ లేదు, ఓబీసీ అని ఉంటుంది. అది అప్లై మీరు నీట్గా అప్లై చేసిన డేటా కాబట్టి అది ఓకే. ఇప్పుడు మనకి రిజిస్టర్ చేసేటప్పుడు మనం కేటగిరీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాం కాబట్టి బీసీ ఏనా, బీనా, సియా, డియా అనేది క్లారిటీ ఉంటుంది. సో దాంట్లో ఏ సబ్ కేటగిరీలో ఎంతెంతమంది ఉన్నారు, మేల్ ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది అనేది మనకి ఫుల్ క్లారిటీ వస్తుందన్నమాట. సో అది వచ్చిన తర్వాత అప్పుడు మనము ఎగ్జాక్ట్గా ఈ number of seats and number of క్యాండిడేట్స్ని రెండు కంపేర్ చేసుకున్నట్లయితే దాదాపు మనకి ఒక క్లారిటీ వస్తుంది, అసలు మనకి సీట్ వచ్చే అవకాశం ఉందా లేదా. సో ఎన్ని సీట్లు ఉన్నాయి, సపోజ్ ఒక 300 సీట్స్ ఉన్నాయి. సో క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు, సో టాప్ నుంచి క్యాండిడేట్స్, ఇప్పుడు క్యాండిడేట్స్ మనకి ఎంత హైయెస్ట్ స్కోరు 700+ ఏదో ఉంది. అక్కడ నుంచి కొంతమంది ఆల్ ఇండియా కోటాకి వెళ్ళే అవకాశం ఉంది. సో the remaining candidates ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి ఒక 300 వరకు మనం క్యాలిక్యులేట్ చేసుకొని చూసినట్లయితే లాస్ట్ కట్ ఆఫ్ ఎంతవరకు రావచ్చు అనేది ఒక అప్రాక్సిమేట్ ఐడియా మనకు వస్తుందన్నమాట. సో ఈ క్యాలిక్యులేషన్స్, ఈ డేటా అనాలిసిస్ అంతా కూడా మనం ఆ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత చేద్దాము. ఈ లోపల మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So all the best friends, thank you.